Hello guys, welcome back to our channel Fast Wheels Telugu. ఇవాళ మనము ఎల్బీ నగర్లోని మహీంద్రా షోరూంలోను రీసెంట్గా మహీంద్రాలో ఎలక్ట్రిక్ వెహికల్స్ లాంచ్ అయినాయి. అంటే మహీంద్రా బీఈ సిక్స్ ఒకటి and XEV nine E, so రెండు ఎలక్ట్రిక్ వెహికల్ లాంచ్ అయినాయి. సో అందులో ఫీచర్స్ ఏమున్నాయి, ప్రైస్ గురించి ఎంప్లాయీతో మాట్లాడి సో డీటెయిల్గా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. ఎంప్లాయీ శ్రీనాథ్ గారు ఉన్నారు. హలో అండి.
హాయ్.
సో హాయ్, ఎలా ఉన్నారు?
గుడ్ అండి, మీరు ఎలా ఉన్నారు?
సూపర్ అండి. సో రీసెంట్గా మనకు మహీంద్రా కార్స్లో సో బీఈ సిక్స్ ఒకటి కొత్తగా లాంచ్ అయింది కదా.
యా.
సో మొత్తం ఎన్ని మోడల్స్ లాంచ్ అయినాయి ఈవీలో?
ఈవీలో మనకి ఏంటంటే ఎలక్ట్రిక్ ఆరిజిన్ ఎస్యూవీస్ అనమాట వీటి. యాక్చువల్లీ వీటిలో వచ్చేసి మనకి నైన్ ఒకటి, బీ సిక్స్ ఒకటి లాంచ్ అయింది. ఇది మీరు చూస్తుంది రైట్ హ్యాండ్ సైడ్లో ఉన్నది నైన్ అనమాట.
Okay, nine E,
మీరు ఏదైతే లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో చూస్తున్నారో ఇది బీ సిక్స్ అనమాట.
B six.
B six ఇవి two different models అనమాట.
Okay, సో ఇందులో మనకు రేంజ్ ఎలా ఉంటాయి బ్రో?
సో ఇందులో వచ్చేసి మనకి ఎలా ఉంటాయండి, మనకి ఏంటంటే టూ బ్యాటరీ ప్యాక్స్ వస్తాయి. Fifty nine kilowatt hour battery pack, ఇంకోటి seventy nine kilowatt hour battery pack ఉంటుంది.
ఓకే, XEV nine E.
ఈ ఇది టాప్ ఎండ్ అండి మనకి, ఇది ప్యాక్ త్రీ అంటారు. ఇది nine E model pack three top end అనమాట.
Okay okay ఇందులో రేంజ్ ఏముంటుంది?
ఇందులో వచ్చేసి మనకి టాప్ ప్యాక్ త్రీలో seventy nine kilowatt hour battery pack వస్తుంది. ఇది మనం చెప్పడం సిక్స్ హండ్రెడ్ and fifty two చెప్పాము, బట్ రియల్ వరల్డ్లో మనకు వచ్చేసి కస్టమర్ ఫీడ్బ్యాక్ మీకు అరౌండ్ ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ వస్తుంది. అంటే మనం డ్రివెన్ ఎలా చేస్తాము అని అది దాన్ని బట్టి చూసుకుంటే కొంతమంది కస్టమర్స్కి like five twenty five, five fifteen అలా కూడా వచ్చిందనమాట.
అవును, అవునా?
డిపెండ్స్ అపాన్ మనం ఎలా డ్రైవ్ చేస్తున్నాం దాన్ని బట్టి మనకి ఇది పవర్ అనేది ఎఫిషియన్సీ వస్తుంది.
సో ఇందులో ఎన్ని వేరియంట్స్ అవైలబుల్ ఉంటాయి?
ఇందులో మనకి వేరియంట్స్ పరంగా అయితే pack one, pack two, pack three ఉంటుంది. ప్యాక్ వన్ వచ్చేసి ఎంట్రీ లెవెల్ కార్ అనమాట, pack two mid variant and pack three వచ్చేసి టాప్ వేరియంట్. స్టార్టింగ్ వచ్చేసి ఈ car particularly twenty four point eight వస్తుందండి ఆన్ రోడ్. ఎక్స్షోరూమ్ వచ్చేసి మీకు ఇది ట్వంటీ వన్ పాయింట్ నైన్ వస్తుంది అనమాట. ఇది ఈ ex-showroom top end మీకు థర్టీ త్రీ పాయింట్ ఫైవ్ అండి, thirty one twenty five ex showroom value ఉంటుంది అనమాట.
Top and
అండ్ బ్యాటరీ కూడా వారంటీ మేము ఇస్తున్నాము ఫిఫ్టీన్ ఇయర్స్, అంటే life time warranty and unlimited kilometers, అంటే టెన్ లాక్ కిలోమీటర్స్ మీకు warranty వస్తుంది.
so so fifteen years warranty.
Yeah, అది కూడా ఇండివిజువల్ పేరు మీద తీసుకుంటే మీరు. Yeah,
So guys, fifteen years warranty నాకు తెలిసి చాలా తక్కువ కంపెనీస్ ఉన్నాయి.
life time warranty.
So వీళ్ళు ఫిఫ్టీన్ ఇయర్స్ వారంటీ అంటే చాలా గ్రేట్ అని చెప్పొచ్చు.
Yeah yeah because we tested this car. ఎందుకంటే ఈ బ్యాటరీని ఏదైతే మనం ఎల్ఎఫ్పి బ్యాటరీ అనమాట, సో ఇది బ్లేడ్ టెక్నాలజీతో నడుస్తుంది ఈ కార్.
Okay
అండ్ ఈ బ్యాటరీ ఏంటంటే మేము ఫైవ్ హండ్రెడ్ ప్లస్ టెస్టెస్ చేసాం కాబట్టి ఆ కైండ్ ఆఫ్ గ్యారంటీ మాకు ఉంది కాబట్టి మేము కస్టమర్కి అలా ఫిఫ్టీన్ ఇయర్స్ వారంటీ అంటే life time warranty of R C కాబట్టి మనం అలా ప్రొవైడ్ చేస్తున్నాం అనమాట.
okay, right.
We trust on our battery.
So next అంటే ఇదంటే
ఇది వచ్చేసి బీ సిక్స్ అండి. ఇది ప్యూర్లీ లైక్ స్పోర్ట్స్ అండి, స్పోర్ట్స్ కార్ లాగా and more over that performance driven car అంటాము. మీరు చూస్తుండొచ్చు ఇక్కడ. సో ఇలా చేయగలిగితే మీకు ఇక్కడ గ్యాప్ ఉంటుంది. సో ఇది ఏంటంటే ఏరోడైనమికల్గా డిజైన్ చేసాం and lowest and coefficient drag అనమాట.
అవునా? okay
ఇది లోయెస్ట్ కోఎఫిషియంట్ డ్రాగ్. సో దీనివల్ల ఏంటంటే ఎయిర్ ఇలా కట్ చేసుకుంటూ మనం ఇలా వెళ్తుంది అనమాట. సో ప్యూర్లీ ఇది స్పోర్ట్స్ కార్ లాగా డ్రివెన్ డిజైన్ చేసాం అనమాట.
ఓకే.
ఇది బీ సిక్స్. సేమ్ దీంట్లో కూడా మనకి త్రీ వేరియంట్స్ ఉంటాయి సార్.
సో ఇందులో ప్రైస్ ఎలా ఉంటుంది బ్రో?
ఇందులో ప్రైస్ వచ్చేసి మనకి entry level eighteen point nine అనేది ex showroom value, on road మీకు ట్వంటీ పాయింట్ ఎయిట్ ఎయిట్ వస్తుంది అదే ప్యాక్ వన్.
బేస్ Mid variant అండి?
Pack two yeah base one. మిడ్ వర్షన్ వచ్చేసి మనకి ట్వంటీ ఫోర్ పాయింట్ ఫైవ్, ఇంకో ట్వంటీ సెవెన్ పాయింట్ ఫైవ్ వస్తుంది.
ఓకే
టాప్ అండ్ మనకి ట్వంటీ నైన్ పాయింట్ ఫైవ్ వస్తుంది సార్ ఇది on road value.
okay Okay so ఇందులో మనకి ఏమన్నా వారంటీస్ ఏమా?
యా, వారంటీ అనేది సేమ్. మీరు ఇండివిజువల్ పేరు మీద ఎప్పుడైతే తీసుకుంటారో మనము life time warranty, unlimited kilometers provide చేస్తాం and terms and conditions.
Okay so life time warranty చెప్పారు ఇందాక మీకు, fifteen years warranty అన్నారు.
Yeah yeah
సో ఏమేమి కవర్ అవుతాయి ఫిఫ్టీన్ ఇయర్స్ వారంటీ?
సో ఇది మేజర్గా చెప్పాలంటే బ్యాటరీ అండి. మనం ఇప్పుడు వారంటీ ఏదైతే చెప్తున్నామో అది మేజర్గా వచ్చేసి బ్యాటరీ పరంగా. అదే మోటార్ అనుకోండి, మీకు eight years or one lakh sixty thousand kilometers warranty వస్తుంది. ఓవరాల్ బాడీ వచ్చేసి మీకు వితౌట్ టైర్ అండ్ సస్పెన్షన్ మీకు అది three years and unlimited kilometers warranty provide అవుతుంది.
Okay so
సో ఈచ్ and everything మనకి వేరీ అవుతుంది ఉంటుంది అనమాట.
సో బ్యాటరీ పైన fifteen years warranty
Fifteen years warranty. My మేజర్గా మనం ఎలక్ట్రిక్ అంటే భయపడాల్సింది ఏంటంటే బ్యాటరీ గురించి చూస్తాం.
battery.
సో ఇది ఏంటంటే మీకు హ్యాజిల్ ఫ్రీ అనమాట. So we're taking care of the battery కాబట్టి so you can be worry about things. మీరు మనం డ్రైవ్స్ వెళ్ళడం రావడం, so you can miles extra mile మీది చూడొచ్చు అనమాట.
ఓకే సో గైస్, నార్మల్గా ఎలక్ట్రిక్ వెహికల్ కొంటే సో బ్యాటరీ ఇష్యూ వస్తుందని చెప్పి మీకు చాలా మందికి డౌట్ పడుతుంటారు. సో అలాంటి వారికి ఫిఫ్టీన్ ఇయర్స్ వారంటీ అంటే చాలా అంటే చాలా గ్రేట్ అని చెప్పొచ్చు. అండ్ ప్రైస్ ఎంత చెప్పారు నాకు?
Price top end twenty nine point five వస్తుంది సార్ ఆన్ రోడ్ మనకి. దీంట్లో ఏంటంటే ఫుల్లీ లోడెడ్ కార్ అనమాట. Like ADAS level two plus plus వస్తుంది. అండ్ మోర్ ఓవర్ that మీకు వచ్చేసి బ్యాటరీ కూడా బిగ్గర్ బ్యాటరీ వస్తుంది, హయ్యర్ రేంజ్ వస్తుంది. మోర్ ఓవర్ that మీరు ఇక్కడ చూడొచ్చు త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరా అనమాట. సో ఇది విజన్ కూడా త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరానే మనం ప్రొనౌన్స్ చేసేది, but you have more angles of views అనమాట దీంట్లో. అండ్ ఆటో పార్కింగ్ చేసుకుంటుంది. సో ఎక్స్ఈవీ నైన్ చూస్తాం. దీంట్లో మన ఫీచర్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం అనమాట. మీరు చూడొచ్చు మహీంద్రా కొత్త లోగో అనమాట. ఇది ఇన్ఫినిటీ లోగో అంటాము. అండ్ కంటిన్యూ డిఆర్ఎల్ ల్యాంపింగ్ అనమాట. మీరు అంతవరకు చూడొచ్చు. And more of the beauty మీరు ఇక్కడ చూస్తే ఐస్ క్యూబ్ ఫాగ్ ల్యాంప్స్ వస్తాయి. దాంతో auto high beam assist head lamps వస్తాయి అనమాట. సో దాంతోపాటు మన కంటిన్యూషన్ మీరు వీల్ చూడొచ్చు, చాలా బిగ్ వీల్ అనమాట. ఇది నైన్టీన్ ఇంచ్ వీల్ వస్తుంది. So you got more stability and drive కూడా చాలా బాగుంటుంది అనమాట. రైడ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. అండ్ మీరు ఇక్కడ వచ్చి చూస్తే ఫ్లష్ డోర్ హ్యాండిల్స్ అంటాం మనం దీన్ని. సో విత్ త్రూ కీ తోటి మనం దీన్ని ఓపెన్ చేయొచ్చు, లాక్ చేసుకోవచ్చు అనమాట. So when I'm getting into the interior of the car అనమాట. సో ఇప్పుడు మనం చూస్తే సో మోర్లీ లైక్ ఏంటంటే ఇంటీరియర్లో పరంగా మనకి ఈ డిజైన్స్ కూడా సీట్ అడ్జస్ట్మెంట్స్ మనకి డోర్ హ్యాండిల్ మీద ఉంటుందన్నమాట. అండ్ అన్ని ఆపరేషన్స్ మీకు డ్రైవర్ కావాల్సిన కమాండ్ ఆపరేషన్స్ అన్నీ మీకు ఇక్కడ ఉంటుంది. When we enter into the cabin మీరు ఇప్పుడు ఇంటీరియర్ చూస్తున్నారు. We have very stylish steering అనమాట. అండ్ మీరు ఇది చూడొచ్చు until hidden lit lamping. And దీంతో పాటు మీకు ఏంటంటే మనం ఆన్ చేసిన తర్వాత ఇవన్నీ పాపప్ అవుతాయి అనమాట. సో చూడడానికి కూడా ప్లెయిన్ అండ్ నీట్ డిజైన్ ఉంటాయి. అండ్ ఇవి రికుపరేషన్ లెవెన్ అంటే మనం మనం ఛార్జింగ్ మనం ఎంత ఛార్జింగ్ కావాలి, రీజనరేట్ పవర్ అనేది ప్లస్ అండ్ మైనస్ ఉంటుంది. ఇందులో మనకి కొత్త టెక్నాలజీ వచ్చేసి వన్ పెడల్ డ్రైవ్, దాంతోపాటు మీకు బూస్ట్ ఉంటుంది. అండ్ మీరు చూడొచ్చు స్క్రీన్ ఇక్కడ నుంచి ఇక్కడ దాకా చాలా పెద్దగా ఉందన్నమాట. ఈ స్క్రీన్ని మనం కోస్ట్ టు కోస్ట్ అంటాము. ఈ కోస్ట్ టు కోస్ట్ ఏంటంటే మనం త్రీ డివైడ్ ఆఫ్ స్క్రీన్స్ వస్తాయి. ఈ స్క్రీన్ మనకి ట్వెల్వ్ పాయింట్ త్రీ వస్తుందండి.
ఇందులో మనకు చాలా లార్జ్ స్క్రీన్ ఉంది కదా, ఏంటి ఇంత లార్జ్ స్క్రీన్?
యా, దీన్ని మనం కోస్ట్ టు కోస్ట్ స్క్రీన్ అంటాము. అక్కడి నుంచి ఇక్కడికి దీన్ని మనం త్రీ స్క్రీన్స్గా డివైడ్ అయిపోతుంది. ప్యాసింజర్ స్క్రీన్ వచ్చేసి సెంటర్ డ్రై ఇది వచ్చేసి మనకి సెంటర్ డిస్ప్లే అండ్ ఇది డ్రైవర్ డిస్ప్లే అంటాను.
ఇది వచ్చేసి మనకి ఇప్పుడు చూ కో ప్యాసింజర్ ఉన్నాం మనం. నార్మల్గా మనం టూర్స్కి వెళ్తూ ఉంటాం. Co passenger might be feeling bore or something. ఈ స్క్రీన్లో మనకి ఇన్బిల్ట్ యాప్స్ తోటి ఉంటుంది. సో యూట్యూబ్, సో ఇక్కడ చూడండి, మనకి యూట్యూబ్ ఓపెన్ చేసుకోవచ్చు, తన మీడియా ఎంటర్టైన్మెంట్ చూసుకోవచ్చు.
ఓకే.
అన్ని ఓటీటీ యాప్స్ కూడా మన కార్లో ఉంటుంది అనమాట. అండ్ ఇక్కడ కూడా సెంటర్ స్క్రీన్లో మనం డ్రైవ్ చేసేటప్పుడు నావిగేషన్ వస్తుంది. మనం పార్క్లో ఉంటే కూడా మనం కూడా సెంటర్ స్క్రీన్లో మనం అన్ని ఓటీటీ యాప్స్ చూసుకోవచ్చు. సో ఈ టెక్నాలజీ ఏంటంటే మనం మాయా అంటాం. మహీంద్రా ఏంటంటే మహీంద్రా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆర్కిటెక్ట్ అంటారు. ఇది one of the most advance cockpit chip అనమాట. Snapdragon Qualcomm eight generation chip దీంట్లో ఉంటుంది. సో ఈ చిప్ ద్వారా ఏంటి అంటే మనకు సెవెంటీ ఫైవ్ ట్రిలియన్ ఏదైతే ఆపరేషన్స్ ఉంటాయో పర్ సెకండ్ అది పర్ఫార్మెన్స్ చేస్తుంది. అంటే మీకు ఎక్కడ లాగ్ అనేది ఉండదు, ఆన్ గోయింగ్ ఉంటుంది, చాలా స్మూత్గా ఉంటుంది. ఈ చూడండి, రిఫ్రెష్ రేట్ ఎలా ఎంత స్మూత్గా ఉంది, ఎక్కడ అనేది స్టాప్ అయ్యి ఉండదు. సో అండ్ దాంతోపాటు ఈ స్క్రీన్తో పాటు you have very beautiful experience of sound system అనమాట. Let me experience that sound system. So బేసిక్గా మనం యూట్యూబ్కి వెళ్తాం. మనకి ఏంటంటే కార్లో వచ్చేసి మనకి దీంట్లో Harman Kardon with Dolby Atmos sound system ఉంటుందన్నమాట. మామూలుగా హర్మన్ కార్డన్ ఏంటంటే one of the fine sound system. And దాంతోపాటు మీకు డాల్బీ ఏంటంటే ఓన్లీ థియేటర్లో ఉంటుందన్నమాట. బట్ డాల్బీ అనేది కార్లో ఫస్ట్ టైం మహీంద్రాలో ఇంట్రడ్యూస్ చేసామన్నమాట. ఈ డాల్బీ ఏంటంటే మీకు three kind of sound availabilities ఉంటాయన్నమాట. ఇప్పుడు సపోజ్ చూడండి, ఇక్కడ మనకి సౌండ్ ఎక్స్పీరియన్స్లోకి వెళ్తే త్రీ డీ ఉంది, స్టూడియో ఉంది, and more over that venue space కూడా ఉంది. సో నేను ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీకు అర్థమవుతుంది ఎందుకు ఈ సౌండ్ సిస్టమ్ అంత స్పెషాలిటీ అనేసి. సో మీరు చూస్తే త్రీ డీలో మనకి ఏంటంటే ఇప్పుడు సపోజ్ ఇక్కడ ఉంది ఫోర్ కే ట్రైలర్ ఉంది, నేను డాల్బీ ప్లే చేస్తాను. Suppose example Dolby, you want Dolby Atmos అనమాట. ఇప్పుడు సపోజ్ చూడండి, డాల్బీలో మీకు డాల్బీ ఉంటుంది. సో మనం త్రీ డీలో పెట్టినప్పుడు ఏదైనా మూవీ కానీ ట్రైలర్ కానీ మనం చూస్తున్నప్పుడు డాల్బీలో చూస్తే ఆ ఎక్స్పీరియన్స్ అనేది మీరు ఫీల్ అవ్వచ్చు. I hope మీరు కూడా వింటున్నట్టున్నారు డాల్బీ అనమాట. అండ్ మోర్ ఓవర్ that ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి సౌండ్ ఎక్స్పీరియన్స్. ఇది ఏంటంటే వోకల్ స్టూడియో లాగా అనమాట. ఈ వోకల్ స్టూడియో ఎలా ఉంటుందంటే మనం పాటలు వింటున్నా కానీ ఇది వింటున్నా, సో పాటలకి ఇది ఈ సూటబుల్గా ఉంటుంది. మనకి ఏంటంటే కోస్ట్ టు కోస్ట్తో పాటు దీంట్లో ADAS level two plus plus అంటాము. మీరు ఇక్కడ చూడొచ్చు, ఒక విజన్ కెమెరాతో పాటు ఒక రెడార్ ఉంటుంది అనమాట. దీనికి అలానే పన్నెండు విజన్ సెన్సార్స్ ఉంటాయన్నమాట. మనకి ఏంటి అంటే బేసిక్గా ఈ ఎడాస్ లెవెల్ టూ ప్లస్ ప్లస్లో మనకి advance features like forward collision warning, rear collision warning, మనకి దాంతోపాటు వచ్చేసి బ్లైండ్ స్పాట్ అసిస్ట్ ఉంటుంది, steering assist, lane keep assist ఉంటుంది. అండ్ మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ కెమెరా ఉంది. ఈ కెమెరా ఏంటంటే డామ్స్ అంటారు, డ్రైవర్ మానిటరింగ్ సిస్టమ్ అంటారు మనకు. ఇది ఏంటంటే మనం ఫోన్ మాట్లాడుతున్నా, ఏదైనా గ్యాడ్జెట్స్ యూస్ చేస్తున్నా, ఈవెన్ నిద్రపోతున్నా, ఇది ఇక్కడ మనకి బీప్ సౌండ్ కానీ కాషన్ ఇస్తుంది అనమాట. ఇది ఒకటి కూడా మనకి ఏంటంటే one of the most safety అనమాట. అండ్ మీరు ఇక్కడ చూడొచ్చు, మనకి ఈ టాగుల్ షిఫ్టర్ ఎలా అయితే ఉందో మనకి ఇందులోనే ఆపరేటింగ్స్ అనేది ఉంటుంది అన్నమాట. దాని అలాంగ్ విత్ that మీకు ఇక్కడ స్టోరేజ్ ఉంటుంది, స్టోరేజ్ అనమాట. ఇది ఏంటి అంటే లోవర్ కంపార్ట్మెంట్ వచ్చేసి మనకి వైర్లెస్ ఛార్జింగ్, అప్పుడు మీ ఏంటి అండ్ దాంతోపాటు మీకు సిక్స్టీ ఫైవ్ వాట్స్ ఏదైతే ఛార్జర్ ఉందో టూ పోర్ట్స్ వస్తాయి. అండ్ మీకు ఇక్కడ చూడొచ్చు short cut menu. The short cut menu ఏంటంటే home, drive and A C, sound controls అన్ని మనకి ఇక్కడ ఉంటాయి. ఈ జాయ్స్టిక్ తోటి మనం ఆపరేట్ చేసుకోవచ్చు అనమాట. అండ్ మీకు ఈ స్టీరింగ్ కూడా చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. దీన్ని ఏమంటాం అంటే వేరియబుల్ గేర్ రేషియో స్టీరింగ్ అంటాం. సో దీని ద్వారా ఏంటంటే మనకి even very smooth of driving comfort దీంట్లో ఉంటుందన్నమాట. అండ్ మోర్ ఓవర్ that మీకు ఈ సీట్లో కూడా వెంటిలేషన్ సీట్స్ కూడా వస్తాయి అన్నమాట.
అవునా?
అండ్ మీరు ఇక్కడ చూడొచ్చు, మీరు ఇక్కడ మిస్ అవుతున్నారు. ఇక్కడ చూస్తే మీకు ఇన్ఫినిటీ రూఫ్ అనేది ఉంటుందన్నమాట. Fixed panoramic sun roof with ambient lighting over here అనమాట. మీరు చూస్తే మనకు దీంట్లో గ్రూమీ మోడ్ కూడా ఉంటుంది. When you want to hear and when you want to make and more karaoke లాగా ఏదైనా పాటలు వినాలి, ఏదైనా మన ఫామ్ హౌస్కి వెళ్ళినప్పుడు ఏదైనా మొత్తం లైటింగ్ కానీ అంతా దీంట్లో చూసుకోవచ్చు అనమాట. అండ్ మోర్ ఓవర్ that బాడీలో మీకు ఇది ఏంటంటే five star plus safety rating, దాంతోపాటు మీకు టాప్ ఎండ్లో seven air bags, remaining all వేరియంట్స్కి six air bags provide అవుతుంది. సో ఈ రేర్ సీట్లో కూడా మనకి ఏంటంటే రిక్లైన్స్ ఉన్నాయన్నమాట. మీరు చూడొచ్చు, ఫిఫ్టీన్ డిగ్రీ యాంగిల్ వరకు రిక్లైన్ వెళ్తుంది అండ్ సెంటర్ ఆర్మ్రెస్ట్ కూడా ఉంటుంది అనమాట.
సో గాయ్స్ చూడొచ్చు, చాలా లగ్జరీగా అయితే ఉంది కారు. సో ఎవరికైతే ఒక మంచి లగ్జరీ కారు కావాలి, ఒక సేఫ్టీ కారు కావాలంటే తీసుకోవచ్చు. సో ఇందులో ఎంత ఉంటుంది బూట్ స్పేస్?
మనం ఇప్పుడు బూట్ స్పేస్ చూస్తాం. బూట్ స్పేస్ వచ్చేసి మీకు సిక్స్ హండ్రెడ్ ఫిఫ్టీ లీటర్స్ వస్తుంది. సో వన్ టచ్ అనమాట. మనకి ఇది పవర్ టైల్ గేట్ ఉంటుంది. ఈ పవర్ టైల్ గేట్తో పాటు మీకు కింద మనకి డోనట్ టైర్ కూడా వస్తుంది అనమాట. Donut tyre and all the utility puncture kit అన్ని కూడా మీకు దీంట్లో ఉంటుంది. So you can see that. And parcel tray కూడా ఉంటుంది. పార్సల్ ట్రే మీకు ఏదైనా ఇంపార్టెంట్ వస్తున్నాయి ఆన్ బోర్డ్ ఏదైనా పార్సల్ తీసుకొని నేను మీకు పార్సల్ ట్రే కూడా చేసుకోవచ్చు అనమాట. So and it's power tail gate, ఇక్కడ చూడొచ్చు మీరు. అండ్ ఇది కా ఈ కార్ బ్యూటీ ఏంటంటే మీకు సీట్స్ కూడా ఫోల్డ్ అవుతాయి అనమాట. వన్ లాక్స్ తోటి మీకు సీట్స్ కూడా ఫోల్డ్ అయిపోతాయి. సో మీరు చూడొచ్చు, in case you want go for camping or anything, మనకి దీంట్లో మెమరీ ఫోమ్స్ ఏమైనా వేసుకున్నా కూడా we go for long trips and something అనమాట. చాలా బాగుంటుంది ఈ car.
X E V nine E price గురించి చెప్పండి.
సో యాజ్ మీకు ప్రీవియస్లీ చెప్పినట్టుగా దీంట్లో pack one, pack two, pack three and three variants ఉంటాయన్నమాట. So pack one on road వచ్చేసి ట్వంటీ ఫోర్ ల్యాక్ రూపీస్ ఉంటుంది టెంటేటివ్లీ. అండ్ దీంట్లో ప్యాక్ టూ వచ్చేసి మీకు ట్వంటీ సెవెన్ ల్యాక్ రూపీస్ ఉంటుంది టెంటేటివ్లీ. అండ్ మీకు ప్యాక్ త్రీ వచ్చేసి థర్టీ త్రీ పాయింట్ ఫైవ్ ఉంటుంది. లైక్ ఏంటంటే మోర్లీ మనకి ఇప్పుడు రోడ్ ట్యాక్స్ కూడా లేదు కాబట్టి వాల్యూ ఫర్ మనీ కింద కన్సిడర్ చేసుకోవచ్చు అనమాట ఈ కార్. ఇది బీఈ సిక్స్ అండి. మనం దీంట్లో ఇప్పుడు ఇంటీరియర్ ఫీచర్స్ తెలుసుకుందాము. యాజ్ మీరు ఇందాక చెప్పాను, ఇది ఒక స్పోర్టీ కార్ అనమాట, పర్ఫార్మెన్స్ డెవలపింగ్ కార్ అనమాట. మీరు చూడొచ్చు దీని సైడ్ కూడా and flush door handle same as it ఈస్గా. అండ్ మనం చూడొచ్చు ఈ ఇంటీరియర్ ఏంటంటే ఒక కాక్పిట్ ఏవియేషన్ నుంచి ఇన్స్పైర్ చేసుకొని మనం దీన్ని డిజైన్ చేసామన్నమాట. మీరు చూడొచ్చు స్టీరింగ్ కూడా రెక్టాంగిల్ షేప్లో ఉంటుంది, ఒక స్పోర్ట్స్ కార్ డిజైన్ లాగా. అండ్ మీరు ఇక్కడ చూస్తే అన్ని ఫీచర్ బటన్స్ ఏవైతే ఉన్నాయో మనకి ఏంటంటే అప్ప కాక్పిట్లో ఎలా అయితే ఏవియేషన్ కాక్పిట్లో ఎలా అయితే ఉంటాయో అలా ఉంటాయి అనమాట. అండ్ మీరు చూడొచ్చు ఈ గేర్ లివర్ కూడా చూడొచ్చు ఎలా ఇలా స్పోర్టీగా ఉంటుంది. సేమ్ ఇది కూడా జాయిస్టిక్ కూడా ఏంటంటే ప్యూర్లీ లైక్ ఒక స్పోర్ట్స్ కార్ లాగా ఫీల్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇందాక చెప్పాను ఏవియేషన్ నుంచి మనం ఇన్స్పైర్ చేసినట్టు మన బటన్స్ కూడా చూడండి పైన మన మనకి ఎలా అయితే ఏవియేషన్లో పైన ఉంటాయి. సో ఇక్కడ operating system like boot open కానీ మనకి త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరా కానీ ఇవన్నీ దీంట్లో ఉంటుంది. అండ్ మీకు ఒక సపరేట్ డెడికేటెడ్, ఎందుకంటే ఒక స్పోర్టీ ఫీల్ కాబట్టి ఈ కార్ మీరు నడుపుతుంటే ఎలా అయితే ప్లెజర్ ఫీల్ అవుతారో అలా ఉంటుంది అన్నమాట.
అండ్ ఇక్కడ ఇక్కడ చూడొచ్చు, మన గేర్ లివర్ కూడా చాలా స్పోర్టీగా ఉంటుంది అనమాట. మనకి ఒక లైక్ మీరు మనం లివర్ పుల్ చేస్తాం, ఏవియేషన్ మనం ఎలా అప్లిఫ్ట్ చేస్తున్నాం, ఈ కార్ని కూడా అలా అప్లిఫ్ట్ చేసినట్టుగా ఉంటుంది అనమాట. ఇక్కడ చూడ చూడొచ్చు టూ స్క్రీన్స్ సేమ్. మనం నైన్ కంటే అది కోస్ట్ టు కోస్ట్ లగ్జరీతో ఇండల్జ్ అయి ఉంటుంది. ఇదేంటంటే పర్ఫార్మెన్స్ కార్ కాబట్టి టూ స్క్రీన్స్ ఉంటాయి. ఇది కూడా same twelve point three two point three. The feature పరంగా కూడా సేమ్గా ఉంటుంది. Like ADAS level two plus plus కానీ, త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరా కానీ, హెడప్ డిస్ప్లే కానీ, అండ్ మోర్ ఓవర్ that మీకు ఇది ఆటో పార్క్ కూడా చేసుకుంటుంది, అది కూడా ఆటో పార్క్ చేసుకుంటుంది. సేమ్ సెన్సార్స్ వస్తాయన్నమాట. ప్యూర్లీ లైక్ ఇన్ డిజైన్ అనమాట. ఈ ఫోకస్ అంతా మీకు డిజైన్, లైక్ యంగ్స్టర్స్ మోస్ట్గా ఈ కార్ని ఇష్టపడుతున్నారు. బ్యాటరీ ప్యాక్ కూడా సేమ్ ఉంది, ఫిఫ్టీ నైన్ కిలోవాట్ ఉంది, సెవెంటీ నైన్ కిలోవాట్ కూడా ఉందన్నమాట.
సో సేమ్ ఫీచర్స్ ఉంటాయి.
యా, సేమ్ ఫీచర్స్ ఉంటుంది, బట్ డిజైన్ అనేది రెండు వేరు వేరు మోడల్స్ అనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, అంబియంట్ లైటింగ్ కూడా చాలా డీటెయిల్గా మనం డిజైన్ చేసాం. ఈ ఏసీ వెంట్స్ కానీ, ఈ ఏసీ వెంట్స్ కూడా చాలా మనకు ఫ్యూచరిస్టిక్ డిజైన్ ఉంటుంది. మోర్ ఓవర్ that ఇది ఏంటంటే రెక్టాంగిల్ స్టీరింగ్. మనం మీరు స్పోర్ట్స్ కార్ ఎఫ్ వన్లో అలా చూడొచ్చు అనమాట. మనకు ట్రై రెక్టాంగిల్లో ఇలా స్టీరింగ్స్ ఉంటాయి అనమాట. సో మనకి ఏంటంటే ఈజీ రొటేట్ అవ్వడానికి కానీ ఒక హ్యాండీగా ఉంటుంది అనమాట ఈ కార్ కూడా. మనం ఇక్కడ చూడండి, ఈ డోర్ లాక్స్ కూడా అదేంటంటే వెయిట్ మేనేజ్మెంట్ కోసం అనేసి ఇది very very strong and rugged door locks అనమాట. ఈ డోర్ ఓపెన్ చేయడానికి అనమాట ఇది. సో ఇది కూడా మేము ఏంటంటే మనం స్పోర్ట్స్ కార్లో ఎలా అయితే ఇన్స్పైర్ చేసుకుని లాచెస్ ఉంటాయి వెయిట్ మేనేజ్మెంట్ కింద, అది మనం ఇక్కడ చేసామన్నమాట. అండ్ దీనికి కూడా మనకి నైన్టీన్ ఇంచ్ స్పేర్ వీల్ వస్తుంది, సారీ నైన్టీన్ ఇంచ్ టైర్స్ వస్తుంది అనమాట. అండ్ వెనక వచ్చేసి కూడా మనకి చాలా బాగుంటుంది, స్పేషియస్గా ఉంటుంది. Four people or five people can happily can go for a drive. And ఇక్కడ మనం బూట్ వచ్చేసరికల్లా ఇది four fifty litre boot capacity వస్తుందండి. సేమ్ మనకి ఇది చార్జర్ బాక్స్ అనమాట. మనం డెలివరీ అయిపోయిన తర్వాత ఇంట్లో చార్జర్ ఇన్స్టలేషన్ చేయడానికి ఈ చార్జర్ బాక్స్ మన కార్ తోటే వస్తుంది. Fast charging eleven kilowatt charger, home charger అంటాం అనమాట.
అవునా? సో ఇంకా ప్రైస్ గురించి చెప్పండి బీఈ సిక్స్.
సో ఈ బీ సిక్స్ వచ్చేసి మనకి ఎంట్రీ లెవెల్ వచ్చేసి twenty point eight on road pack one. Pack టూలో two variant like fifteen kilowatt, seventeen kilowatt. Fifteen అయితే twenty four point five and seventeen అయితే ట్వంటీ సెవెన్ పాయింట్ ఫైవ్ వస్తుంది. టాప్ అండ్ మనకి pack three seventeen kilowatt వచ్చేసి ట్వంటీ నైన్ పాయింట్ ఫైవ్ వస్తుంది సార్. ఇది ఆన్ రోడ్ వాల్యూ టెంటేటివ్ అనమాట. For more details contact to us అండి.
okay, సో ఇంకా బుకింగ్ ఎంత టైం ఉంటుంది?
బుకింగ్ అంటే ప్రజెంట్లీ అయితే బుకింగ్ టైం లైన్ ప్రకారం చూసుకుంటే మనం మా fifteen to forty five days మధ్యలో వెహికల్ అనేది అరేంజ్ చేయడం జరుగుతుంది. ఈవెన్ ప్యాక్ టూ కూడా ఓపెన్ అయినాయి.
Okay, anyway thank you so much bro.
Thank you అండి.
చూశారు కదండి. సో Mahindra ev cars గురించి మీకు మోర్ డీటెయిల్స్ కావాలంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్, అడ్రస్, లొకేషన్ ఉంటుంది. సో ఎల్బీ నగర్ బ్రాంచ్లో విజిట్ అవ్వండి. సో మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much guys.